భరతమాత ముద్దుబిడ్డ, ధరణి తల్లి ఒడిలో శాశ్వతంగా నిద్రపోయావా చిన్ని నాన్న? ఓ మా మురళీ నాయకా, యువ సింగమా, నేలరాలిన సుమమా, దివికేగిన ధ్రువ నక్షత్రమా. ఓ మా మురళీ నాయకా, యువ సింగమా, నేలరాలిన సుమమా, దివికేగిన ధ్రువ నక్షత్రమా. రుద్రభూమిలో చిందిన నీ రక్తంతో భరతగడ్డ పావనమైనది. నింగినేల సూర్యచంద్రులు ఉన్నంత వరకు నీ కీర్తి అజరామరం, నీ కీర్తి అజరామరం. ఓ మా మురళీ నాయకా, యువ సింగమా, నేలరాలిన సుమమా, దివికేగిన ధ్రువ నక్షత్రమా. నీ ప్రాణత్యాగమే తల్లి భారతి నుదుట రుధిర తిలకమై మెరిసింది. ఓ వీరకేసరి నీకు తుది వీడ్కోలివ్వగా కదలి వచ్చింది జనసంద్రం, కదలి వచ్చింది జనసంద్రం. నినుగన్న తల్లికి ఇక తీరని శోకం, ముష్కరుల చేతిలో అసూలు బాసిన మరుడా. లేదు నీకు మరణం మా అందరి గుండెల్లో, ప్రతినిత్యం నీకు జననం, ప్రతినిత్యం నీకు జననం. ఓ మా మురళీ నాయకా, యువ సింగమా, నేలరాలిన సుమమా, దివికేగిన ధ్రువ నక్షత్రమా.
నిన్ను కన్న తల్లి నవమాసాలు మోసి జన్మనిచ్చి భరతమాతకు బహుమతిగా ఇచ్చిందా మరో మా అల్లూరి సీతారామరాజా, మరో మా అల్లూరి సీతారామరాజా. కలియుగ కురుక్షేత్రంలో ఓ వీరాభిమన్యుడా, కలియుగ కురుక్షేత్రంలో ఓ వీరాభిమన్యుడా, సాటిలేనిది నీ ఘన చరిత, సాటిలేనిది నీ ఘన చరిత, నిన్ను తలచి తిరగరాస్తుంది మరో భగవద్గీత, నిన్ను తలచి తిరగరాస్తుంది మరో భగవద్గీత. జన్మభూమి రుణం తీర్చుకున్న ఓ మురళీ జయ హో, జన్మభూమి రుణం తీర్చుకున్న ఓ మురళీ జయ హో నీకు అంటూ దేశ దేశాల్లో మారుమ్రోగగా పలుమార్లు నినదిస్తుంది నీ యశస్సుని, పలుమార్లు నినదిస్తుంది నీ యశస్సుని. చాటుతూ గగన వీధుల్లో మన జాతీయ జెండా, నీ యశస్సుని చాటుతూ గగన వీధుల్లో మన జాతీయ జెండా. ఓ మా మురళీ నాయకా, యువ సింగమా, నేలరాలిన సుమమా, దివికేగిన ధ్రువ నక్షత్రమా, ఓ మా తెలుగు తేజమా, ధైర్యంలో నీవు భగత్ సింగ్ వారసుడవి, భరతమాత ముద్దు బిడ్డవు, అందుకోవయ్యా, అందుకోవయ్యా. అవని ఉన్నంత వరకు మా అశ్రునివాళుల హారతులు అందుకోవయ్యా. అవని ఉన్నంత వరకు మా అశ్రునివాళుల హారతులు. ఓ మా మురళీ నాయకా, యువసింగమా, నేలరాలిన సుమమా, దివికేగిన ధ్రువ నక్షత్రమా, దివికేగిన ధ్రువ నక్షత్రమా, దివికేగిన ధ్రువ నక్షత్రమా.
ఆపరేషన్ సింధూర్లో చివరి క్షణం వరకు శత్రువులను హతమార్చి తన ప్రాణాన్ని ఆహుతిచ్చిన శ్రీ మురళీ నాయక్ గారికి ఈ గీతం అంకితం. జయహో యువ సింగమా!